జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. Welcome to news Akhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. కుక్కతో వంకరనే కొన్ని జాతి బుద్ధులైతే నువ్వు పాలు పోసి పరమాణం పెట్టు, వాళ్ళ బుద్ధులైతే మాత్రం వంకరే. అటటోళ్ళని ఏం చేసినా కూడా తప్పులే. నిజం చెప్పాలంటే అదేదో ఏలేస్తారు చూడు, ఆ మాది వీళ్ళనైతే ప్రపంచ దేశాలకు అన్నిటికీ దూరంగా ఏలేయాల. అసలు విషయానికి వచ్చా, భారతదేశం ప్రస్తుతం మన దేశాన్ని అందరూ కూడా ఈ బంగారు గుడ్లు పెట్టి బాతులాగా చూస్తూ ఉన్నారు. భారత్తో సంబంధాలు ఏర్పరచుకోవడానికి ప్రపంచ దేశాలు ఉవ్విళ్ళూరిపోతున్నాయి. చివరికి అగ్రరాజ్యం అమెరికా కూడా భారత్తో బలమైన సన్నిహిత సంబంధాలు ఏర్పరచుకోవడానికి ముందుకు వస్తుంది. అంటే ఒకవైపు తెర వెనక ఏదైనా అట్లా ఇట్లా మనకు వ్యతిరేకంగా మనకు అణగదొక్కాలని చెప్పేసి ఏదైనా కొన్ని తతంగాలు చేసినప్పటికీ కూడా మొత్తానికైతే మనకు అనుకూలంగానే నడుస్తుంది. అందుకు కారణం భారత ఆర్థికంగా, రక్షణ పరంగా, టెక్నాలజీ పరంగా రోజు రోజుకు అభివృద్ధి చెందుతూ ఉండడమే. అందుకు తగినట్టుగానే భారత సంవత్సరానికి 8% వృద్ధి రేటుతో ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన ఆర్థిక వ్యవస్థగా బలపడతా వస్తుంది. కానీ ఇప్పుడు భారత్కు చేసే ఎగుమతులు దిగుమతులపై ఒక దేశం మాత్రం బ్యాన్ విధించింది. ఆ దేశమే టర్కీ. టర్కీ గురించి విన్నారా? చెప్తా, అసలు విషయానికి వస్తా. వీళ్ళని ఏం చేయాలనో ఏమంటే పాపమా మీరే ఆలోచించండి. టర్కీ ఏంటంటే విశ్వాసఘాతక దేశం. 2 సంవత్సరాల క్రితం మీకు గుర్తునాదో గుర్తులేదో నాకు తెలియదు, కానీ టర్కీలో అయితే ఒక భారీ భూకంపం వచ్చింది. అప్పుడు ప్రపంచంలో అన్ని దేశాల కంటే ముందు భారతదేశమే ముందు చొరవ తీసుకొని ఆ టర్కీకి ఎంతో సేవ చేసింది. భారత్ నుంచి ప్రత్యేక రెస్క్యూ బృందాలు టర్కీకి పంపించింది అందరికంటే ముందుగా, అది కూడా, ఇది మాత్రం మర్చిపోవద్దు. అట్లాగే ఆ భూకంపం వచ్చిన తర్వాత ఆ శిథిలాల కింద చిక్కున్నటువంటి వందలాది మందిని టర్కీ ప్రజలను మన భారత్ కాపాడింది. అలాగే టన్నుల కొద్ది మెడిసిన్స్, ఊరికని సంచిలోకి ఎత్తుకొని పోయేది కాదు, కొన్ని టన్నులు టన్నుల్లో టన్నులు మెడిసిన్స్, ఆ మెడిసిన్స్ పంపించి టర్కీ ప్రజలను ఆపదలో మన భారత్ ఆదుకునింది. అలాగే ఆ సమయంలో టర్కీకి కావాల్సినటువంటి నిత్యావసర వస్తువులను మన భారతదేశం నుంచి ఇక్కడి నుంచి పంపించినాం. కానీ టర్కీ ఈ విషయాలన్నీ మర్చిపోయింది. చూడండి, ఏమంటే పాపం వస్తుంది మీరే చెప్పండి తర్వాత. ఇక టర్కీ ఇప్పుడైతే పూర్తిగా మతోన్మాద దేశంగా మారిపోయింది. మీకు అర్థమవుతుంది కదా. ప్రస్తుతం టర్కీ అయితే మత పిచ్చితో కొట్టుకుంటుంది. దేంతో? మత పిచ్చితో కొట్టుకుంటుంది. తమ మతానికి సంబంధించిన ఈ విషయాలు తప్ప మరే మతాన్ని కూడా గౌరవించే కనీస డీసెన్సీ కూడా ఇప్పుడు టర్కీ దగ్గర అయితే లేదు. అసలు టర్కీ ఇప్పుడు ఏం చేసిందంటే మీకు అసలు విషయం చెప్తా. కేవలం తమ ఇస్లామిక్ దేశమైనటువంటి పాకిస్తాన్కు మద్దతుగా భారత్కు ఎగుమతులు దిగుమతులను బహిష్కరించింది. భారత్కు ఎగుమతి చేసే ఈ మిలిటరీ ఎక్విప్మెంట్పై బ్యాన్ విధిస్తా టర్కీ అయితే తీవ్రమైన నిర్ణయం తీసుకునేది. మీకు అర్థమవుతుందో అర్థం కాలేదో, మేము అమెరికాకే ఎగుమతులు చేస్తున్నాం రా స్వామి, అది మీకు అర్థమవుతుందా? ప్రపంచంలో ఎన్ని దేశాలకు తెలిసినా భారత్ దగ్గర నుంచి ఎగుమతులు బాగున్న దేశం లేదు. అట్లుండాది భారత్ పని ఇప్పట్లో. అదేందో అన్నట్టు ఇప్పుడు మీ కుపిగంతులేంది ఇక్కడ భారత్ ముందు, అది కూడా ఏ తమాషాలా, పిల్లవారమా, పిల్లసేటాలా, ఏంది కథ? అయితే ఇంక విషయానికి వస్తా. భారత్కు ఎగుమతి చేసే ఈ మిలిటరీ ఎక్విప్మెంట్పై బ్యాన్ విధిస్తా టర్కీ తీవ్రమైన నిర్ణయం తీసుకునింది. దీనినే బ్లాంకెట్ బ్యాన్ అని అంటారు. అంటే ఇక కంప్లీట్గా భారత్కు తమ రక్షణ పరికరాల ఎగుమతులను అప్పటికప్పుడే ఆపేయడం అన్నమాట. నిజానికి టర్కీకు మనకు మధ్య ఎటువంటి గొడవలు కానీ భేదాభిప్రాయాలు కానీ లేనే లేవు. ఆలోచించండి మీరే. కానీ ఎందుకు తెలుసా వీళ్ళు ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకుందా? తమ తోటి ఇస్లామిక్ దేశమైన పాకిస్తాన్ కోసం అని చెప్పి ఈ త్యాగం చూడండి, పాకిస్తాన్ కోసమని టర్కీ ఈ నీచపు నిర్ణయం తీసుకునేది. మత పిచ్చితో భారత్ చేసిన సహాయాన్ని కూడా పూర్తిగా మర్చిపోయింది టర్కీ. అదే చెప్పేది విశ్వాసఘాతక దేశం అన్నట్టు. కొంతమందికి నువ్వు ఎంత చేయి, ఏమి చేయి, అది ఏ దేశమైనా సరే, ఈ దేశంలో ఉండే వాళ్ళకైనా సరే, లేకపోతే బయట దేశాలకైనా సరే, ఎంత చేసినా కూడా వాళ్ళ బుద్ధి అయితే వాళ్ళ కుక్కతో కొంకరన్నట్టు వాళ్ళ బుద్ధులు అయితే చూపించారు, ఖచ్చితంగా చూపించారు. అయితే టర్కీ విధించిన ఈ బ్యాన్ మూలంగా భారత్కు వచ్చే నష్టం ఏమి లేదు. ఎందుకంటే ఇప్పటికే మేక్ ఇన్ ఇండియా, ఆత్మనిర్భర్ భారత్ విధానాలతో మిలిటరీ ఎక్విప్మెంట్లను ఆ తయారీలో భారత్ అయితే ఇప్పటికే ఒక స్థాయికి అయితే చేరుకునింది. అందువలన టర్కీ తీసుకున్నటువంటి ఈ దిక్కుమాల నిర్ణయం వలన భారత్కు వచ్చే నష్టం ఏం లేదు, పీకేది పోయేది ఏం లే, అది పరిస్థితి. పాకిస్తాన్ ఆల్రెడీ అడక తింటాంది, దానికి వీళ్ళు పోయి సపోర్ట్ చేయడం సిగ్గుండక్కర్లా. కనీసం ప్రపంచంలో తీవ్రవాదానికి మూలస్థానం ఏదంటే ఖచ్చితంగా ఎవరిని అడిగినా చెప్పేది పాకిస్తాన్ అనే. ఆ తీవ్రవాదాన్ని ప్రోత్సహిస్తా సంకనాకిపోయింది పాకిస్తాను. కనీసం ఆ దేశంలో ఉండే ప్రజలకు తినేదానికి రొట్టికి లేకుండా పోతున్నారు, పేదరికంతో అల్లాడుతున్నారు. మళ్ళీ వీళ్ళు ఆ వారి ఈ వారి దేబారిచ్చేది, వాళ్ళని వీళ్ళని అడక తినేది, ఎవరు అంత ఎంత చిల్లర మల్లర లేచి అవి తీసుకొచ్చుకునేది, ఏదో కొంతవరకు పూట గడుపుకునేది, ఇంకొంతవరకు తీసుకొచ్చి తీవ్రవాదాన్ని పెట్టి మళ్ళీ భారత్ని ఏదో ఒక విధంగా నాశనం చేయాలనుకునేది. అట్లాంటి దేశానికి మీరు అంత కష్టాల్లో ఉన్నప్పుడు సాయం అందించిన భారత్ను పక్కన పెట్టి మళ్ళీ మీరు పోయి పాకిస్తాన్ సపోర్ట్ చేశారే, ఏమి జాతిరా స్వామి నాయన, ఏం మనుషులు రా స్వామి మీరు, ఛీ. ఈ వీడియోపై మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలను ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో తెలియజేయాలని, ఇట్లాంటి నీచులందరి గురించి ప్రతి ఒక్కరికి తెలియాల, మన శత్రువులు ఎవరు, భారత్ని ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో వాళ్ళ గురించి ప్రతి ఒక్కరికి తెలియాల. కాబట్టి దయచేసి మన వీడియోని లైక్ చేయడంతో పాటు ఎంతమందికి వీలైతే అంతమందికి ఈ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. అలాగే ఇంతవరకు ఎవరైనా కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి మేము భారతీయులం అనుకుంటే ప్రతి ఒక్కరు కూడా, జాతీయవాదులైన ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను దయచేసి ఆదరించి మమ్మల్ని ప్రోత్సహించండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.